తిరిగి జన్మించడం అంటే ఏంటి? నీకు యేసుక్రీస్తు ప్రత్యక్షతముగా నీకు బయలుపరచటమే. తిరిగి జన్మించడం అంటే, లేక నూతన జన్మ అంటే, లేక క్రొత్త జన్మ అంటే, కొంతమంది అనుకుంటారు ఒక సంఘంలో చేరటం, లేకపోతే ఒక పరిశుద్ధుడికి కరచాలనము చేయటము, లేకపోతే నువ్వు ఏదేదో ఇంకేదో చేయటం అని అనుకుంటారు. కొంతమంది నేను ఒక మంచి క్రమం కలిగిన సంఘములో చేరటమే తిరిగి జన్మించడం అని అనుకుంటారు. లేదా కొంతమంది కొన్ని నియమాలకు లోబడి జీవించే జీవిత విధానమే తిరిగి జన్మించడం అని అనుకుంటారు. హల్లెలూయా. కానీ అది తిరిగి జన్మించడం అనే కార్యమైతే అది కాదు. తిరిగి జన్మించడం అంటే, క్రొత్తగా జన్మించటం అంటే అర్థం ఏంటంటే, ఆయన నీకు బయలుపడాలి. ఎవరేం చెప్పినా కానీ క్రీస్తే నీ ముఖ్య స్థానమై ఉండాలి. ఎందుకంటే దేవుడే ప్రత్యక్షత అయి ఉన్నాడు. క్రీస్తే ఆ ప్రత్యక్షతకు రుజువై ఉన్నాడు.